సబ్సిడీ పథకాలతో రైతాంగాన్ని ఆదుకుంటున్న కూటమి ప్రభుత్వానికి ముసలిపేడు గ్రామ రైతులు బాబు ధన్యవాదాలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం తొంభై శాతం సబ్సిడీతో అందజేస్తున్న డ్రిప్ వ్యవసాయ పరికరంతో శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఏర్పేడు మండలం ముసలిపేడు గ్రామానికి చెందిన బాబు అనే రైతు తన ఐదెకరాలలో పుచ్చకాయల తోట వేసి డ్రిప్ పరికరంతో అతి తక్కువ సమయంలో ఐదు ఎకరాలకు నీటి పారుదల చేస్తూ అధిక దిగుబడులు సంపాదిస్తూ లాభాలు సంపాదిస్తున్నాడు. ఈ సందర్భంగా రైతు బాబు మాట్లాడుతూ తనకు శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఏర్పేడు మండలం మొసలపేడు గ్రామంలో ఐదెకరాల పుచ్చకాయ తోట ఉండేదని, గతంలో ఐదెకరాల నీరు పట్టాలంటే ఐదు రోజులు పట్టేదని, అయితే రైతన్నలను ఆదుకునే విధంగా కూటమి ప్రభుత్వం అందజేస్తున్న సబ్సిడీ పథకంలో భాగంగా తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ పరికరాన్ని తిరుపతి జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు అందించడంతో అతి తక్కువ సమయంలోనే ఐదు ఎకరాలకు నీరు పారుదల చేస్తూ అధిక దిగుబడిని సంపాదిస్తున్నానని, తద్వారా అధిక లాభాలు గడిస్తూ తనను ఆర్థికంగా జీవిస్తున్నామని హర్షం వ్యక్తం చేశారు. రైతన్నల ప్రగతే లక్ష్యంగా వ్యవసాయ పరికరాలను సబ్సిడీ ద్వారా రైతన్నలకు అందజేస్తున్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు.
నా పేరు బాబు, మాది ముసిరిపేట గ్రామం, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. నాకు ఐదు ఎకరాల పొలం ఉంది. రెండించి వాటర్ ఉంది. ఆ రెండించి వాటర్ ఐదు ఎకరాలకి చాలందువల్ల నేను ఏపీ ఆఫీసర్ని కలిసి, తులసి సార్ని కలిసి, అతను చిన్న సార్ దగ్గర తిరుపతి తీసుకుపోయి నాకు డ్రిప్ని సబ్సిడీ ద్వారా నైంటీ పర్సెంట్ సబ్సిడీతో అందించడం జరిగింది. దానివల్ల నాకు ఒక రోజు రెండు రోజులతోనే గేట్ వాల్ తిప్పుకోవటం వల్ల మొత్తం పారుదల పారి మంచి దిగుబడి వస్తుంది, నాణ్యంగా వస్తుంది. ఎరువులన్నీ ఆ డ్రిప్పులో వదులుకోవటం వల్ల ఆ ఎరువులు కూడా మోతాదు తగ్గి నాణ్యంగా పంట బాగా వస్తుంది. వ్యాపారస్తులు పొలం కాడికే వచ్చి రూపాయి ఎక్కువ ఇచ్చి మా దగ్గరనే కొనుగోలు చేసి తీసుకుని వెళ్తున్నారు. ఇందువల్ల మాకు డ్రోన్లు కానీ సెంట్రల్ గవర్నమెంట్ వల్ల డ్రోన్లు, ఇలాంటి డ్రిప్ పరికరాలు, అనేకమైన పరికరాలు ఇచ్చి మాకు సెంట్రల్ గవర్నమెంట్ ఆదు ఆదుకుంటున్నది. ఇందువల్ల నరేంద్ర మోడీకి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.